ఫ్రెండ్స్, మన ఛానల్లోని వీడియోస్ని రెగ్యులర్గా మీరు చూడాలనుకుంటే ఇక్కడ కనపడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
Hi friends, welcome to our channel. Friends, multi tasking staff non టెక్నికల్కి సంబంధించి 10,000కు పైన పోస్టులు అనేటివి రిలీజ్ అయ్యాయి. సో ఇది ఈరోజు రిలీజ్ అయిన Official Notification, ఫుల్ నోటిఫికేషన్ అనమాట. సో ఈ నోటిఫికేషన్కి ఓన్లీ 10th class ఎవరైతే పాస్ అయి ఉంటారో ప్రతి ఒక్కరు, మేల్ క్యాండిడేట్స్, ఫిమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను ఈ ఎస్ఎస్సి నోటిఫికేషన్ సంబంధించి షార్ట్ నోటిఫికేషన్ పెట్టున్నాను, కాకపోతే ఇది ఫుల్ నోటిఫికేషన్ ఫ్రెండ్స్. ఇందులో ఎగ్జామినేషన్ ప్యాటర్ను, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, అలాగే చూడండి అప్లికేషన్ ఫీజు ఎంత, పిన్ టు పిన్ ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, అలాగే ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్ చేయండి. శాలరీ చూసుకున్నట్లయితే మొత్తంగా మనకి నెలకి 18,000 శాలరీ అనేది రావడం జరుగుతుంది, అన్ని రకాల అలవెన్స్ కలుపుకొని. ఫ్రెండ్స్, ఏజ్ చూసుకున్నట్లయితే 18 నుంచి 25 సంవత్సరాల అభ్యర్థులు ఎవరైనా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వారికి 5 సంవత్సరాలు, ఓబీసీ వారికి 3 సంవత్సరాల వరకు అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే 1/8/2019 నాటికి ఎవరికైతే మెట్రికులేషన్ అంటే 10వ తరగతి ఎవరైతే పాస్ అయి ఉంటారో ప్రతి ఒక్క అభ్యర్థి, ఫిమేలు మేల్ క్యాండిడేట్స్ ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎలా అప్లై చేయాలి అంటే ఆన్లైన్లో మాత్రమే దీనికి అప్లై చేయాల్సి ఉంటుంది మనం. సో 22 అంటే ఈరోజు ఆన్లైన్ అప్లై అనేది స్టార్ట్ అయింది మనకి. సో చూడండి, 100 రూపాయల అప్లికేషన్ ఫీజు అనేది మనం దీనికి సంబంధించి పే చేయాల్సి ఉంటుంది. సో ఎప్పుడులోగా ఈ ఫీజు మనం పే చేయాల్సి ఉంటుందంటే మే 31 వరకు మనం ఆన్లైన్లో మనం ఈ ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. ఉమెన్ క్యాండిడేట్స్కి, అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి, ఎక్స్ సర్వీస్ వాళ్ళకి ఒక రూపాయి కూడా ఫీజు అనేది పే చేయాల్సిన అవసరం లేదు. ఫ్రెండ్స్, ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడ పడుతుంది అని చాలామందికి డౌట్ ఉంటుంది. సో చూడండి, మనం సదరన్ రీజియన్ కాబట్టి మన ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా సదరన్ రీజియన్ అనేది ఖచ్చితంగా పెట్టాలి. లేకపోతే మీరు ఏది రీజియన్ పెడితే ఎక్కడో పడుద్ది ఎగ్జామ్ సెంటర్ అనేది కూడా. సో చూడండి, సదరన్ రీజియన్ ఆంధ్రప్రదేశ్, పాండిచేరి, తమిళనాడు, తెలంగాణ ఈ 3 రాష్ట్రాలు సో ఈ సదరన్ రీజియన్ కిందకు వస్తాయి కాబట్టి ఇది పెడితే ఏమవుతుందంటే మనం ఈ ఎక్కడో దగ్గరలోనే ఉంటుంది ఎగ్జామ్ అనేది. సో హైదరాబాద్ కావచ్చు, చెన్నై కావచ్చు. సో ఇక్కడ దగ్గరలోనే మనకి ఎగ్జామ్ ఉంటుంది. చూడండి, మనకు ఆప్షన్ కూడా ఉంది చూడండి, చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరి, సో పాండిచేరి, చెన్నై, కోయంబత్తూరు, మదురై, సలేం, తిరుచిరాపల్లి, తిరువెల్లి, వేలూరు, హైదరాబాదు, కరీంనగర్, వరంగల్. సో మనకి ఈ ప్రాంతాల్లో ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి కండక్ట్ చేస్తారు. సో కాబట్టి మీరు కేర్ఫుల్గా దీన్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది.
స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకున్నట్లయితే మనకి రెండు రకాల ఎగ్జామ్స్ ఉంటాయి. పేపర్ 1, సో పేపర్ 1లో మనకి జనరల్ ఇంగ్లీష్ 25 మార్కులకి, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ 25 మార్కులకి, న్యూమెరికల్ యాప్టిట్యూడ్ 25 మార్కులకి, జనరల్ అవేర్నెస్ 25 మార్కులకి. టోటల్గా మనకి 100 మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. 90 నిమిషాల టైం అనేది ఇస్తారు. సో ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉన్నారో సో వారికి 120 మినిట్స్ అంటే 2 అవర్స్ టైం లిమిట్ అనేది ఇస్తారనమాట. సో అలాగే మన పేపర్ 2 ఏముందంటే డిస్క్రిప్టివ్ అనమాట. సో డిస్క్రిప్టివ్ అంటే లాంగ్వేజ్ సంబంధించి లెటర్ రైటింగ్, ఎస్ఏ రైటింగ్కి సంబంధించి మనకి అదొకటి ఉంటుంది ఒక 50 మార్క్స్కి. మీరు అది ఇంగ్లీష్ అయినా రాయొచ్చు ఆ ఎగ్జామ్ అనేది. సో లేదు తెలుగు అని పెట్టుకోవచ్చు మీరు లాంగ్వేజ్ డిస్క్రిప్టివ్కి సంబంధించి. సో తెలుగులో అయినా మీరు ఎగ్జామ్ అనేది రాయొచ్చు. చూడండి, 50 మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు డెస్క్రిప్టివ్ అని. సో షార్ట్ ఎస్సే లేదా లెటర్ ఇన్ ఇంగ్లీష్కి సంబంధించి ఎనీ లాంగ్వేజ్లో మనం పర్ఫామ్ చేయొచ్చు అనమాట. మనం పెట్టుకోవచ్చు ఎనీ లాంగ్వేజ్ అని. సో మనకి టైం అనేది హాఫ్ అన్ అవర్ అనేది ఇస్తారు. మనకి నెగిటివ్ మార్కింగ్ ఉంటుందా అంటే ఖచ్చితంగా నెగిటివ్ మార్కింగ్ ఉందండి. సో 1/4 నెగిటివ్, ప్రతి 4 మనం రాంగ్ ఆన్సర్స్ పెడితే మనకు వచ్చిన దాంట్లోంచి ఒక మార్క్ అనేది తీసేయడం జరుగుతుంది. సో చూడండి ఫ్రెండ్స్, దీనికి సిలబస్. సో చూడండి, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి సిలబస్, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్కి సంబంధించి సిలబస్. సో ఈ విధంగా మనకి సిలబస్ అనేది మనం చూసుకోవచ్చు. ఎస్ఎస్సి ఇది 10th class పైన కాబట్టి సో మనకి ఎగ్జామ్ అనేది ఇంగ్లీష్ are హిందీలో ఉంటుంది ఎగ్జామ్ అనేది. సో మనకి తెలుగులో ఉండదండి. సో మీరు ఒకసారి చూసుకోవాలి. ఎవరైతే ఈ జాబ్స్కి సెలెక్ట్ అవుతారో వారికి పోస్టింగ్ అనేది ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా ఉంటుంది. తర్వాత కావాలంటే 2 ఇయర్స్ తర్వాత మనం కావాలంటే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మన ఓన్ డిస్ట్రిక్ట్కి మనం ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఎప్పటిలోపు అప్లై చేయాలంటే 22 ఏప్రిల్ నుంచి మనం మే 29 వరకు మనం దీనికి అప్లై చేసుకోవచ్చు. ఫీజు అనేది మే 31 వరకు ఆన్లైన్లో మనం పే చేసుకోవచ్చు. సో ఎగ్జామ్ పేపర్ 1కి సంబంధించి 8 చూడండి, 2, 8 అంటే ఆగస్ట్ 2వ తేదీ నుంచి సెప్టెంబర్ 6వ తేదీ వరకు జరుగుతుంది. అలాగే పేపర్ 2 డెస్క్రిప్టివ్ పేపర్కి సంబంధించి మనకి నవంబర్ 17న ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. సో ఫ్రెండ్స్, కాబట్టి సో చూడండి, మన డిస్ట్రిక్ట్కి సంబంధించి మన డిస్ట్రిక్ట్లోనే ఎగ్జామ్ సెంటర్స్ కూడా ఉంటాయి. సో ఖచ్చితంగా మీరు దగ్గరే 100 రూపీసే ఖచ్చితంగా మీరు అప్లై చేయండి. Thank you for watching. All the best.